మోతే మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఓటింగ్ ప్రక్రియను పలు పోలింగ్ సెంటర్లను సందర్శించారు. ఒక కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి, టీడీపీ పార్టీ అధ్యక్షుడు దోసపాటి రాములు, బొడ్డు నర్సయ్య, సామ వెంకటరెడ్డి, ఆర్కే నాయుడు, బొడ్డు సాలయ్య అధిక సంఖ్యలో పాల్గొని స్వాగతం పలికారు.
ఈరోజు మోతే మండల కేంద్రంలో ఎన్డీఏ కూటమి తరఫున కుందూరు రఘువీరారెడ్డి గారికి మోతే గ్రామ ప్రజలు నీరాజనం పట్టుకుంటూ వన్ సైడ్ గ్రామ ప్రజలు ఓట్లేస్తున్నారు. కుందూరు రఘువీరారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయము. ఈ దేశానికి భావి ప్రధాన ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ రావడం కోసం ఎన్డీఏ కూటమి టీడీపీ వాళ్ళు కానీ, సిపిఎం వాళ్ళు కానీ, వామపక్షాలు మొత్తం సంపూర్ణ మద్దతు తెలియపరుస్తున్నారు. మోతే మండలంలో భారీ మెజార్టీ, ఒక పక్షమనే ఏకపక్షంగా ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ ఇస్తున్నందుకు ఈ మోతే మండల ప్రజలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మోతే మండల యువజన నాయక్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సామా వెంకరెడ్డి గారు, మోతే.